వన్ అందరికీ నమస్తే. Welcome back KS Collections Karnataka. ఫుల్గా అయితే బెనారసీ శారీస్, కడ్డీ జార్జెట్ పట్టు శారీస్, బెనారసీలో కడ్డీ జార్జెట్ పట్టుసు, ఇన్ని రకాలుగా మనకి కలంకారీలో బార్డర్స్, ఇన్ని రకాలైతే శారీస్ అయితే ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. వీటికి సంబంధించిన ఫుల్ శారీ వీడియోస్ అయితే నేను చేయబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ప్రతిదాన్ని నేను రేట్ అయితే మెన్షన్ చేస్తాను. సిల్వర్ జరీలో కూడా దొరుకుతాయి. అన్ని రకాల మోడల్ శారీస్ ఒకేసారి చూపిస్తే మీకు కూడా లెంత్ అయిపోతుంది. వీడియో స్కిప్ చేసి చూస్తే మీకు కూడా అర్థం కాదు కాబట్టి టూ పార్ట్స్గా అప్లోడ్ చేస్తాను. పార్ట్ 1లో మనకు కొన్ని శారీస్ చూపిస్తాను, వీటి రేట్ అనేది మెన్షన్ చేస్తాను. ఇవన్నీ అఫ్ కోర్స్ ఒకే రేట్లో నేను వీడియో అనేది పెట్టేస్తాను. ఫస్ట్ శారీ చూసేద్దాము. గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్లో అద్దరిపోయే కాంబినేషన్ అండి. ఎంత బాగుందో చూడండి. బాటిల్ గ్రీన్కి మంచి ఎల్లో అనేది మెంతి కలర్ ఎల్లోలో ఉందన్నమాట ఫస్ట్ శారీ వచ్చేసి. అండ్ సెకండ్ వచ్చేసి బ్లూకి డార్క్ బ్లూ కలర్లో మనకి ఇది ఇచ్చారన్నమాట. బార్డర్ అనేది వచ్చింది. సూపర్ పళ్ళు ఉంటుందండి, సూపర్ బార్డర్ అనేది ఉంటుంది. బ్లౌజ్ అనేది చాలా బాగా ఇస్తాడు, హెవీగా ఉంటుంది పళ్ళు అనేది. డిఫరెంట్ డిజైన్స్లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి 3800 రూపీస్ ఉండే శారీస్ అన్నీ కూడా మనం చాలా అంటే చాలా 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 ఆఫర్ రేట్లో ఇచ్చేస్తున్నాము. 3800 ఒకటి, 3900 అలా చాలా అంటే కాస్ట్లీ ఉంటాయి. మేబీ 4000 లోపే ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. దీని కలర్ కాంబినేషన్ చూడండి, ఆనంది కలర్కి వైన్ కలర్ కాంబినేషన్ బార్డర్లో ఎంత బాగుందో. దీంట్లో ఇంకో డిఫరెంట్ డిజైన్ అనేది మారుతుంది, అన్నీ ఒకే డిజైన్లో ఉండవన్నమాట. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి చంద్రకాంత్ కలర్లో బార్డర్ అనేది వచ్చింది. ఎంత బాగుందో ఇది కూడా కాంబినేషన్. అండ్ ఇది ఒక డిఫరెంట్, మొత్తం అంతా కూడా సెల్ఫ్ డిజైన్ లాగా అనిపిస్తుంది, కానీ చూడడానికి చాలా బాగుంది. మీకు క్లియర్గా జూమ్ చేస్తే తెలుస్తుంది. అసలు క్లాత్ అనేది చాలా మెత్తగా ఉంటుంది. డే అంతా మనం చాలా ఈజీగా క్యారీ చేసేలా ఉంటుంది. బ్లౌజ్ అనేది ఇలా 1 మీటర్ పట్టు బ్లౌజ్ అనేది ఇచ్చేసారనమాట. మంచి కలర్ కాంబినేషన్లో ఉంది ఈ శారీ కూడా. సేమ్ డిజైన్లో ఇదొక శారీ ఉందండి, మంచి మెరూన్ కలర్ అనమాట. కుంకుమ కలర్ అంటారు కదా అది అనమాట. గోల్డెన్ జరీలో చిన్న బాల్స్ డిజైన్స్తో శారీ అంతా కూడా అద్దరిపోయే కాంబినేషన్లో మంచి బ్లౌజ్తో వచ్చేసింది ఈ శారీ కూడా. ఈ శారీతో పాటు మనం ఇంకొక శారీ చూస్తున్నాము. డార్క్ బ్లూ కలర్ శారీ అనేది చూస్తున్నాము. దీనికి వచ్చేసి ఆనంది కలర్ బోర్డర్ అనేది సింపుల్గా ఇచ్చేసారు, చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇప్పుడు ఆన్లైన్లో ట్రెండ్ అవుతున్న పర్పల్ కలర్. పర్పల్ కలర్కి వచ్చేసేసి మెంతి కలర్లో బార్డర్ అనేది వచ్చింది. అంటే గ్రీను కాదు, పెసర గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది అనమాట. అదిరిపోతుంది. ఇది కూడా మెరూన్ కలర్కి వచ్చేసి మెంతి కలర్ బార్డర్లో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అనేవి సెట్ అయితేనే శారీ ఎంత కాస్ట్లీ అనేది కాదు కానండి, చాలా రిచ్ లుక్ వస్తుంది. అఫ్ కోర్స్ ఇది చాలా మంది నమ్ముతారు, నేను కూడా దీన్ని బాగా నమ్ముతాను అనమాట. ఏదైనా సరే కలర్ కాంబినేషన్ సెట్ అయితేనే శారీ లుక్ వస్తుంది. ఇది చూడండి, డిఫరెంట్ బాందిని డిజైన్ కాంబినేషన్లో లైట్ క్రీమ్ కలర్కి వచ్చేసి వైన్ కలర్ కాంబినేషన్లో అండ్ బ్లూ కలర్లో ఆనంది బ్లూలో అద్దరిపోయే చెక్స్లో డిజైన్ శారీ ఉందన్నమాట. ఇది వచ్చేసి ఎల్లో కలర్ అండి. లెమన్ ఎల్లో అయితే కాదు, ఎల్లో కలర్లో కొంచెం డిఫరెంట్ ఎల్లో, డిఫరెంట్ ఎల్లోకి మెంతి కలర్ కాంబినేషన్ వచ్చేసింది.
నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. పైన అయితే చిన్న బార్డర్ వస్తుంది, కింద అయితే చాలా పెద్ద బార్డర్ అనేది వస్తుంది అన్నమాట. సూపర్ కలర్ కాంబినేషన్లోది నేను ఓపెన్ చేస్తున్నాను. పళ్ళు అనేది రిచ్ లుక్ వస్తుంది అనమాట. బ్లౌజ్ అనేది కూడా మంచి మనకి బెనారసీ బ్లౌజులు లేదా ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తూ ఉంటుంది. నేను బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. బ్లౌజ్కి అయితే బార్డర్ అనేది హ్యాండ్స్కి వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అద్దరిపోయింది. ఇలా ఇంత మంచి శారీస్ అనేవి మనమైతే ఇచ్చేస్తున్నాము. ఇప్పటి వరకు చూపించిన ప్రతి శారీ కూడా మనం 1850 రూపీస్ అండి. 1850 రూపీస్లో మనం ఈ శారీస్ అన్ని కూడా ఇచ్చేస్తున్నాము. ఏ శారీ తీసుకున్నా సేమ్ కాస్ట్ అనమాట. ఇవన్నీ కూడా మళ్ళీ ఇంకా వేరే రేట్లో ఉంటాయన్నమాట. వాటికి కూడా చూపిస్తాను. బట్ ఇవైతే ఆ రేట్లో కాదు, కొంచెం తక్కువలో ఉంటుంది. ఇది చూడండి, మనకి కలంకారీ ప్రింట్ టైప్లో వచ్చి బోర్డర్ అనేది రిచ్ లుక్లో ఉంది. క్లాత్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. దాంట్లో 3 కలర్స్ మన దగ్గర ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి డార్క్ పింక్ కలర్ బార్డర్ వచ్చింది. దీంట్లో ఈ బాందిని డిజైన్ అనేది ఇప్పుడు చాలా అంటే చాలా ఇష్టంగా కడుతున్నారు. బాందిని ఎప్పుడు కూడా న్యూ ట్రెండే అన్నమాట. దీనికి బ్లూ కలర్ బార్డర్లో వచ్చేసింది. చాలా బాగుంది కదా. ఇవన్నీ కూడా సీకో సిల్క్ అండి. చాలా costly costly saris, party wear saris and different స్టైల్లో ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో మనకి ఈ శారీస్ అనేవి వచ్చేసాయి అన్నమాట. ఒకదానికొకటి సంబంధం లేకుండా డిఫరెంట్గా కూడా అన్ని బోటిక్ స్టైల్లో ఉండే ఈ శారీస్ అన్ని కూడా మనకి చాలా అంటే చాలా రీజనబుల్ రేట్లో పడతాయండి. ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. సెకండ్ వీడియో పార్ట్ 2 అనేది అప్లోడ్ చేస్తాను. పార్ట్ 1గా ఇది రావచ్చు లేదా అది రావచ్చు. ఒకటి పార్ట్ 1, పార్ట్ 2 రెండు వీడియోస్ అనేది మనం అప్లోడ్ చేస్తాం. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ వీడియోని స్కిప్ చేయకండి. ప్రతి దాంట్లోనూ కూడా రేట్ ఎంత అని మళ్ళీ పెట్టొద్దు. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడమే కాదు, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి శ్రావణ మాసానికి మంచి ఆఫర్ రేట్లో కూడా మనం శారీస్ ఇచ్చేస్తాం. సిల్క్ శారీస్, ఫ్యాన్సీ శారీస్, ఇలా చాలా రకాల శారీస్ మన షాప్లో రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్గా బోటిక్ స్టైల్లో రేటు చాలా రీజనబుల్గా దొరుకుతాయి. కావాలనుకున్న వాళ్ళు గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్లో ఉన్న మన షాప్కి విజిట్ చేయడమే కాకుండా 7760863107 అనే నెంబర్కి కాల్ రావు, మెసేజ్ చేయండి. ఇంకా నా పర్సనల్ నెంబర్ ఒకటి ఉంది, అది చాలా మందికి నా దగ్గర రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకి తెలుసు. దాని ద్వారా కాంటాక్ట్ అయినా పర్వాలేదు. వీడియోని అయితే తప్పకుండా మీకు తెలిసిన గ్రూప్స్లో షేర్ చేసి ఒక మంచి లైక్, ఇంత మంచి శారీస్కి ఒక మంచి లైక్ అనేది ఇవ్వండి ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ నాకు ఒక మంచి బూస్టప్ని ఇస్తుంది. Okay, bye bye.